హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. ఈరోజు 21st July 2025. ఈరోజు అయితే ఏ ట్రక్కుకైనా ఎంత దూరం వెళ్తున్నాం, ఎంత లోడ్ తీసుకెళ్తున్నాం, ఎన్ని కిలోమీటర్లు వెళ్తున్నాం, దానికి ఎంత కిరాయి తీసుకోవాలి అనే దానిపై పూర్తి క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. అయితే మనం చెప్పే కిరాయి ఎప్పుడైనా కస్టమర్కి రీజనబుల్గా ఉండాలి, అలాగే మనకు కూడా వర్కౌట్ అవ్వాలి ఖచ్చితంగా. అంటే వాళ్ళకి నచ్చే విధంగా మనం క్యాలిక్యులేట్ చేసే విధానం వాళ్ళకి నచ్చే విధంగా ఉండాలన్నమాట. అంటే ఇంత కిరాయి ఇస్తుంటే ఓకే మనం ఇవ్వచ్చు అనే ఒక ఐడియా వాళ్ళకి రావాలన్నమాట. అంటే ఇంత ఇవ్వచ్చు పర్లేదు, వాళ్ళు చెప్పే క్యాలిక్యులేట్ చేసే విధానం మనకు నచ్చింది అని ఉండాలి. అది ఎలా అంటే ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎగ్జాంపుల్తో సహా చెప్పేస్తాను, ఎన్ని కిలోమీటర్లు ఏంటి ఏం కథ ఎలా తీసుకోవాలనేది కిలోమీటర్ క్యాలిక్యులేట్ చేసి చెప్తాను. యాక్చువల్గా కిరాయిలు అనేటివి ఒక 4 విధాలుగా తీసుకోవచ్చు. అంటే కిలోమీటర్ వైజ్గా ఒక 4 విధాలుగా కిరాయిలు అనేవి ఉంటాయి. అవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా నేను ఒక్కొక్కటి చెప్తాను. అయితే ఈ వీడియో ద్వారా మాత్రం పూర్తిగా క్లియర్గా అర్థమయ్యేలాగా, అంటే కస్టమర్స్కి కానీ వెహికల్స్ ఓనర్స్కి డ్రైవర్స్కి కానీ ఎలా తీసుకుంటే వర్కౌట్ అవుతుంది, మనకి వర్కౌట్ కావాలి, వాళ్ళకి రీజనబుల్గా ఉండాలి, అదేంటంటే పూర్తిగా క్లారిటీతో ఇస్తాను. ఏంటంటే ఫస్ట్ లోకల్ కిరాయి అనమాట. లోకల్ అంటే 5 to 10 kilometers below. అయితే దీంట్లో 2 వెహికల్స్ కంపేర్ చేసి చెప్తాను. ఒకటి చిన్న వెహికల్స్, ఒకటి పెద్ద వెహికల్. అంటే 2 టన్నుల వరకు వేసుకెళ్ళే బండి, 4 టన్నుల వరకు మోసుకెళ్ళే బండి. ఇప్పుడు లోకల్ కిరాయి అంటే 10 కిలోమీటర్స్ బిలో అండి. అంటే ఎలా ఉంటుందంటే అది చిన్న బండి అనుకో, టాటా ఏస్ లాంటిది, అది ఎలా అంటే 300 to 500 తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు టన్ను వేయవచ్చు, టన్నున్నర వేయవచ్చు, 2 టన్నుల వరకు వేయవచ్చు. సో అది ఎంత తీసుకునే దాన్ని బట్టి 300 కానీ 400 కానీ, ఒకవేళ దగ్గరే కదా ఒక టన్ను ఎక్కువ వేసి అంటే 2.5 టన్నులు కానీ పదొక 3 టన్నులు కానీ అలా వేసుకొని వెళ్దాం అన్నప్పుడు 500 కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే లోడ్ ఎక్కువ పడుతుంది కదా. ఇదే విధంగా కంపేర్ చేస్తే పెద్ద బండి అంటే 4 టన్నుల బండి, లైక్ బొలెరో 2.0 కానీ, అశోక్ లేలాండ్ బడా దోస్త్ కానీ, దోస్త్ ప్లాంట్ కానీ, అలాంటి బండ్లు ఏంటంటే 10 కిలోమీటర్స్ బిలో. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఎగ్జాంపుల్ అనుకోండి, వాళ్ళు ఎట్లా అంటే 500 నుంచి 700 తీసుకోవచ్చు. ఎలా అంటే ఎలాగో 3 టన్నుల పైన అయితే వేస్తారు. ఒకవేళ up 3 kilometers down 3 kilometers అండి, జస్ట్ 500 తీసుకుంటారు. ఒకవేళ 4 4 8 లేదా 5 5 10 కిలోమీటర్స్ వస్తుంటే 4 టన్నులు కానీ 5 టన్నులు కానీ దగ్గరే కదా తీసుకెళ్ళండి అన్నప్పుడు మీకు 700 వరకు తీసుకోవచ్చు. అంటే 2 టన్నుల బండి వరకు అయితే 10 కిలోమీటర్స్ బిలో అయితే 300 to 500, 4 టన్నుల బండి అంటే 3 టన్నులు 4 టన్నులు 5 టన్నులు అయితే 500 to 700 ఇలా తీసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఫస్ట్. ఇది లోకల్కి సంబంధించి ఒకటో విధానం అయిపోయింది అనుకోండి. రెండో విధానం చెప్తాను. రెండో విధానం ఏంటంటే చిన్న బండి చిన్న బండి అంటే సపోజ్ ఒక 12 కిలోమీటర్స్ ఉందనుకోండి అప్పు, మళ్ళీ డౌన్ కూడా 12 కిలోమీటర్స్ వస్తుంది కదా, 24 కిలోమీటర్స్ వస్తుంది. 24 ఇంటూ 20 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 480 రూపీస్ వస్తుంది. అంటే 500 అనుకోండి అప్రాక్సిమేట్లీ. 500 అంటే వెహికల్ వాళ్ళకి వర్కౌట్ కాదు. ఎందుకనంటే 12 కిలోమీటర్లు అప్పు, 12 కిలోమీటర్లు డౌన్, 24 కిలోమీటర్లు ఓకే 500. కానీ దానికి డ్రైవర్ కూడా ఉంటాడు కదా, అంటే 12 కిలోమీటర్లు కొంచెం లాంగ్ వెళ్ళాలి. ఆ డ్రైవర్కి మినిమం 300 ఇచ్చుకోవాలండి, అది కంపల్సరీ. 300 ఇచ్చినా కూడా 500 ప్లస్ 300 800 అవుతుంది. సేమ్ విధానం ఒకవేళ లోడ్ వేసే విధానం కొంచెం ఎక్కువ అయిందనుకోండి, అంటే టన్ను వరకు 2 టన్నుల వరకు ఓకే. ఒకవేళ 2.5, 2.75, 2 కొంచెం బండికి లోడ్ పడ్డది అన్నప్పుడు ఇంకొక 100 200 కలిపి అంటే 800 to 1000 వరకు తీసుకుంటారు. వాళ్ళకి ఎలా వర్కౌట్ అవుతుంది అంటే అలా కూడా ఇవ్వచ్చు, కస్టమర్స్ అయినా ఇవ్వచ్చు, డ్రైవర్ అయినా కూడా 800 to 1000 load వేసే విధానాన్ని బట్టి తీసుకోవచ్చు. సేమ్ కంపేర్ చేస్తే 3 టన్నులు, 4 టన్నులు, 5 టన్నుల బండి సేమ్ కంపేర్ చేస్తే సేమ్ 12 12 24 కిలోమీటర్స్ దీన్ని 25 తోటి క్యాలిక్యులేట్ చేస్తారండి. 25 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 24 ఇంటూ 25 600 అవుతుంది. 600 ప్లస్ డ్రైవర్ పెద్ద బండి కాబట్టి 400 తీసుకుంటాడు నార్మల్గా. సో ఆ లోడ్ కూడా ఎక్కువనే ఉంటుంది కదా. 1000 నుంచి 1200 మధ్యలో లోడ్ వేసే విధానాన్ని బట్టి తీసుకోవచ్చు. సో మనం ఇలా చెప్పే విధానం కస్టమర్కి రీజనబుల్గానే అనిపిస్తుంది. కస్టమర్కి కొంచెం ఓకే, వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఎలా అంటే ఓకే 24 కిలోమీటర్స్ వచ్చింది, 25 క్యాలిక్యులేషన్ 600, కొంచెం వచ్చిన డ్రైవర్కి ఒక 400 1000 వరకు ఇవ్వచ్చు. లేదు ఎక్కువ లోడ్ వేసుకోపోండి పర్లేదు, 4 టన్నులు వేసుకోండి, 4.5 వేసుకోండి దగ్గరే కదా అంటే ఇక లోడ్ వేసే విధానాన్ని బట్టి మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. ఇదే సెకండ్ విధానంలో 20 కిలోమీటర్స్ వేసుకోండి, 20 kilometres up, 10 to 20 kilometres down, అంటే 40 కిలోమీటర్స్ అవుతుంది. 40 కిలోమీటర్స్ చిన్న బండికి, మళ్ళీ చిన్న బండి చెప్తున్నా, 40 ఇంటూ 20 800 అవుతుందండి. 800 ప్లస్ డ్రైవర్ 500 వేసుకున్నా కూడా 20 అంటే కొంచెం ఎక్కువ అవుతుంది కదా, 500 వేసుకున్నా కూడా 800 ప్లస్ 500 ఎంత అవుతుంది, 1300 అవుతుంది. అంటే 20 కిలోమీటర్స్ రైడ్కి చిన్న బండికి 1300 వరకు తీసుకోవచ్చు. 1300, 1200, 1200 నుండి 13, ఒక 100 అటు ఇటు తీసుకోవచ్చు, కస్టమర్స్ అయినా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇదే సేమ్ కంపేర్ చేస్తే పెద్ద బండితోటి 20 kilometres up, 10 kilometres down, అంటే 40 కిలోమీటర్స్, 40 ఇంటూ 25 క్యాలిక్యులేట్ చేస్తే 1000 రూపీస్ అవుతుంది. సేమ్ డ్రైవర్కి 500 అవుతుంది, 1500 అవుతుంది. అంటే చిన్న బండి చూడండి, ఇక్కడ చిన్న బండి ఏమో 2 టన్నుల వరకు వేసుకుపోయే బండి అయితే 1200 నుంచి 1300, 20 kilometres ride, same 20 kilometres రైడే 1500, 20 కిలోమీటర్స్ రైడే 1500 తీసుకోవచ్చు. దేనికి దేనికి ఒక 300 200 మాత్రమే డిఫరెంట్ అవుతుంది 20 కిలోమీటర్స్లో. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. 30 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ చిన్న బండికి అప్ 30 కిలోమీటర్స్ డౌన్ అంటే 60 ఇంటూ 20 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 1200 అవుతుంది. 1200 ప్లస్ 500 డ్రైవర్ ఛార్జ్ 1700 అవుతుంది. ఎంత? 30 కిలోమీటర్స్ రైడ్ చెప్తున్నాను, అంటే అప్ అండ్ డౌన్ కలిసి 60. సేమ్ కంపేర్ చేస్తే పెద్ద బండి కంపేర్ చేస్తే సేమ్ 60 ఇంటూ 25 1500 అవుతుంది. 500 డ్రైవర్ 2000. ఇక్కడ వరకైతే మీకు ఒక సెకండ్ విధానంలో ఒక 3 ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఇది ఎన్ని కిలోమీటర్ల వరకు ఇలా వర్కౌట్ అవుతుందని అంటే ఖచ్చితంగా 70 కిలోమీటర్స్ అంటే 140 kilometres up and down కలిపి 140 కిలోమీటర్స్ వరకు ఈ విధానం అయితే కరెక్ట్గా వర్కౌట్ అవుతుందనండి. మీరు చూసుకోండి. కాకపోతే ఎలా అనంటే అలాగే 40 కిలోమీటర్స్ రైడ్ చెప్తాను. 40 కిలోమీటర్స్ అంటే up 40 kilometres down 40 kilometres 80 kilometres అవుతుంది. నేను ఎప్పుడు చెప్పినా చిన్న బండికి పెద్ద బండికి కంపేర్ చేసి చెప్తున్నాను. అంటే 2 టన్నుల బండికి యావరేజ్గా 4 టన్నులు 3 టన్నుల పైకి బండికి 5 టన్నుల వరకు అది మీ ఇష్టం. 40 అంటే 80 కిలోమీటర్స్ వస్తుంది. 80 ఇంటూ చిన్న బండి 20 వేసుకున్న 1600 అవుతుంది. 1600 ప్లస్ 500 డ్రైవర్ ఛార్జ్ చేయవచ్చు, అంటే 2400. మీకు దగ్గరలో ఉన్న ప్లేస్ ఏదైనా మైండ్లో ఊహించుకోండి. 40 కిలోమీటర్స్ వరకు వెళ్తాము, 40 కిలోమీటర్స్ వస్తాము అన్నప్పుడు దాని కిరాయి ఎంత తీసుకోవచ్చు అని మీరు జనరల్గా క్యాలిక్యులేట్ చేసుకోండి. నా వరకు అయితే 2100 నుంచి 2200 మనం క్యాలిక్యులేట్ చేసే విధానం కస్టమర్కైనా క్లియర్గా ఉంటుంది, మనం చెప్పవచ్చు నార్మల్గా, మనకైనా వర్కౌట్ అవుతుంది. సేమ్ 80 కిలోమీటర్స్ రైడ్కి పెద్ద బండికి నార్మల్గా 25 30 క్యాలిక్యులేట్ చేస్తే 2000 అవుతుంది. ఓ 600 డ్రైవర్కి అయినా కూడా, ఎందుకంటే 40 80 కిలోమీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక డే అవుతుంది, లేకపోతే 5-6 అవర్స్ పడుతుంది అక్కడ లోడ్ చేసే విధానాలు. సో 600 డ్రైవర్ అట్లా తీసుకుంటాడు, 2600 అతనికి ఇవ్వచ్చు. మీ దగ్గరలోనే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇట్లా మీకు ఒక 3-4 ఎగ్జాంపుల్ చెప్పాను. ఇది ఎక్కడి వరకు అంటే 140 కిలోమీటర్స్ వరకు వర్కౌట్ అవుతుంది. అప్ అండ్ డౌన్ 140 కిలోమీటర్స్ వరకు ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి, 70 కిలోమీటర్స్ రైడ్ అనుకుందాం. లాస్ట్ నేను చెప్పే సెకండ్ విధానంలో లాస్ట్ 70 కిలోమీటర్ రైడ్ అంటే అప్ అండ్ డౌన్ కలిపి 140 కిలోమీటర్స్ వస్తుంది. 140 ఇంటూ 20 క్యాలిక్యులేట్ చేసినా కూడా 2800 అవుతుందండి. 2800 అవుతుంది. 2800 లాంగ్ వెళ్తున్నాం కదా, లాంగ్ వెళ్తున్నామంటే ఒక మన దాంట్లో ఒకళ్ళు కూడా అంటే డ్రైవర్ పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడి ఉండలేము. మనం ఒక 400 ఇస్తాము, అందులోకి వెళ్ళి 400 తీద్దాం అనుకున్నాం, మొత్తం ఎంత 3200 అవుతుంది. 70 కిలోమీటర్స్ రైడ్కి అంటే 140 కిలోమీటర్స్ రైడ్కి ఎంత అవుతుందని అంటే నార్మల్గా 3200 అవుతుందండి. 3200. ఇప్పుడు మీకు నార్మల్గా ఫ్యూయల్ వైజ్గా కూడా క్యాలిక్యులేట్ చేసి చెప్తాను ఒక విధంగా. ఖచ్చితంగా కిలోమీటర్ వైజ్ క్యాలిక్యులేటర్ చేసి చెప్పే విధానం, ఫ్యూయల్ వైజ్ క్యాలిక్యులేటర్ చేసి చెప్పే విధానం ఎలా ఉందనంటే 3200 కదా. ఇప్పుడు మనం 70 కిలోమీటర్స్ రైడ్ అంటే 70 70 140 అంటే నార్మల్గా ఫ్యూయల్కి ఒక 1200 వేసుకోండి. మన వెహికల్ ఛార్జ్ వచ్చేసి 1200, ఎంత 2400 అయిందా? 2400 అయిందంటే నేను చెప్పాను కదండి, డ్రైవర్ ఎక్కడికి వెళ్తున్నా అంటే మినిమం 70 140 కిలోమీటర్స్ అంటే ఒక 800 అయినా ఇవ్వాలి. సో ఈ 2400 800 కలిపితే కరెక్ట్ 3200 వస్తుంది నేను చెప్పే విధానం. అంటే ఇలా చేసినా అలానే వస్తుంది, అలా చేసినా అలా వస్తుంది. ఒకవేళ కస్టమర్ ఎంతనా అంతనా అన్నా కూడా మనం ఈ క్యాలిక్యులేట్ చేసే విధానం వాళ్ళకి నచ్చాలి, కరెక్ట్గా వస్తుంది కదా. 1200 ప్లస్ 1200 2400 ప్లస్ 800 డ్రైవర్ 3200. కానీ మనం కిలోమీటర్ క్యాలిక్యులేట్ చేస్తే పూర్తిగా కస్టమర్ పైన వేయకుండా 400 వాళ్ళు 400 మనం ఇలా ఇస్తున్నాం కాబట్టి 3200 వరకు ఓకే. సేమ్ విధానం పెద్ద బండికైనా అంతే. మనం ఏం చేస్తాం, 140 ప్లస్ 25 తోటి క్యాలిక్యులేట్ చేస్తాం పెద్ద బండి కాబట్టి, అంటే 4 టన్నుల వరకు అయినా వేసుకు వెళ్తాం కాబట్టి అట్లా 3500 అవుతుంది. 3500 అంటే పెద్ద బండి వేసుకుని వెళ్తున్నాం అంటే డ్రైవర్కి ఒక 1000 అని ఇవ్వాలి. కానీ మనం 500 వేస్తాం, 4000 అవుతుంది. 4000 అంటే సేమ్ యాజ్ it ఈస్గా 140 కిలోమీటర్స్కి 1400 ఫ్యూయల్ కాలుతుంది. అంటే ఇట్లా క్యాలిక్యులేట్ చేసినా కూడా ప్లస్ 1400 మన బండి ఛార్జ్ చేసుకున్నా కూడా 2800, 2800 ప్లస్ డ్రైవర్కి మనం ఒక 1000 1200 ఇవ్వాలకి తప్పదు. సేమ్ యాజ్ it ఈస్గా 4000 వరకు వస్తుంది. నేను చెప్పే విధానం నా వరకు అయితే అంటే ఒక 12 సంవత్సరాల నుంచి నేను డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాను. మనం చెప్పే విధానం కస్టమర్స్కి నచ్చాలి, ఓకే ఇంతవరకు ఇవ్వచ్చు, ఓకే ఓకే ఇస్తారు అని నేను 12 సంవత్సరాల నుంచి ఇంతవరకు అయితే ఇవ్వగలుగుతారు, ఇంతవరకు మనం తీసుకోవచ్చు. సో ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తే మనకి సరి సమానంగా వస్తుంది సేమ్ అని చెప్పేసి వాళ్ళకు ఇబ్బంది కాకుండా మనకి వర్కౌట్ అయ్యే విధంగా చాలా చాలా చూసి చూసి కిరాయిలు ఏ విధంగా తీసుకోవాలని క్యాలిక్యులేట్ చేసి చేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను మీకోసం. ఓకే, రెండో విధానం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మెథడ్ లోకల్ మెథడ్ అయిపోయింది. సెకండ్ మెథడ్ 20 కిలోమీటర్స్ నుంచి సెకండ్ 70 కిలోమీటర్ అంటే అప్ అండ్ డౌన్ 140 కిలోమీటర్స్ అయిపోయింది. ఈ థర్డ్ మెథడ్ ఏంటంటే 80 కిలోమీటర్స్ నుంచి ఎబో అండి. 80 కిలోమీటర్స్ ఎబో అంటే అప్ అండ్ డౌన్ 160 ఎబో అంటే మధ్యలో 75 వస్తుంది కదా అండి, లేకపోతే 45 55 వస్తుంది కదా అని అంటే ఈ విధానాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని మీరు చెప్పొచ్చు. ఒక 200 100 అటు ఇటు చేసుకొని చెప్పొచ్చు. ఇప్పుడు చెప్తున్నాను, చిన్న బండికి 80 అప్ 80 డౌన్ అంటే 160 కిలోమీటర్స్ వస్తుంది కదా. 160 ఇంటూ 20 వేసుకున్నా కూడా 3200. 32 అంటే లాంగ్ వెళ్ళే కొద్దీ 3200 ప్లస్ మనం ఒక 300 వేస్తాం డ్రైవర్కి, ఎందుకంటే మనం మన చేతిలోకి వెళ్ళి ఉంచుకోవాలి. సో 3500 అవుతుంది. 3500 సేమ్ నేను క్యాలిక్యులేట్ చేసిన విధానమైనా, ఏది ఫ్యూయల్ క్యాలిక్యులేట్ చేసే విధానమైనా, ఇట్లా క్యాలిక్యులేట్ చేసే అయినా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే విధానం 3400 నుంచి 3500 వరకు అయితే తీసుకోవచ్చు చిన్న బండికి. అదే పెద్ద బండికి అంటే 160 రైడ్కి, 160 km రైడ్కి. ఇప్పుడు పెద్ద బండికి వచ్చేసి 160 km రైడ్కి వచ్చేసరికి 25 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 4000 అవుతుంది. అలాగే 300 ఒక డ్రైవర్కి వేసినా కూడా మళ్ళీ 4300 అవుతుంది. అంటే 4200 నుంచి 4300 మధ్యలో తీసుకోవచ్చు ఇది 160 రైడ్కి అయితే, అప్ అండ్ డౌన్ కలిసి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. 100 కిలోమీటర్లు అనుకోండి. 100 అంటే చిన్న బండి అప్ అండ్ డౌన్ కలిసి 200 కిలోమీటర్లు అవుతుందండి. 200 కిలోమీటర్లు అంటే లాంగ్ వెళ్తున్నాము అని అంటే, ఇంకా లాంగ్ వెళ్తున్నాము అంటే కొంచెం చూసి తీసుకోవచ్చు. ఒక 1 రూపీ 2 రూపీస్ కూడా తీసుకోవచ్చు. ఇక 100 కిలోమీటర్లకు వచ్చాము, సో 100 100 200 అవుతుంది. 200 ఇంటూ 20 అంటే 4000. 4000 ప్లస్ డ్రైవర్ ఛార్జీ అని అంటే కొంచెం ఎక్కువ అవుతుంటుంది అన్నమాట. మనకు కూడా నేను చెప్పాను కదా, మన ఫ్యూయల్ తోటి క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా దానికి కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఆ విధంగా చూసినా ఈ విధంగా చూసినా సేమ్ వచ్చేలా ఉండాలి. అయితే అప్పుడు లాంగ్ వెళ్తున్న కొద్దీ 18 తోటి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఒక 2 రూపీస్ అట్లా. 18 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 3600 అవుతుంది. ప్లస్ 400 డ్రైవర్ ఛార్జీలు అట్లా వేసినా కూడా 4000. అంటే డ్రైవర్ 400 ఏం తీసుకోడు, మనం కల్పిస్తూ ఉంటాం కదా, దానికి ఎంత అవుతుంది, 4000 అవుతుంది. అంటే ఒక 100 అటు ఇటు 3900 నుంచి 4000 లేకపోతే 4100 అట్లా తీసుకోవచ్చు. అంటే మనకు ఈ కిలోమీటర్ వైజ్ క్యాలిక్యులేట్ చేసే సమానం వస్తుందంటే వస్తుంది. ఎలా అంటే 200 కిలోమీటర్స్కి చిన్న బండికి ఒక 1500 ఫ్యూయల్ కొట్టిస్తాము, ఒక 1500 వెహికల్ ఛార్జ్ అవుతుంది, 3000 అయిందా. ఒక 1000 డ్రైవర్కి ఇస్తాం, ఎందుకంటే లాంగ్ 200 అంటే ఆల్మోస్ట్ 1 డే పడుతుంది. మనకు కరెక్ట్ వచ్చిందా 4000 అక్కడి వరకు వస్తుంది. పెద్ద బండి సేమ్ 25 తోటి క్యాలిక్యులేట్ చేస్తే 200 కిలోమీటర్స్ ఇంటూ 25 అంటే 5000 అవుతుంది. 5000 ప్లస్ మనం ఒక 300 400 కలిపేసి 5500 5400 ఇది 200 కిలోమీటర్స్కి రైడ్కి కస్టమర్కి చెప్పేస్తాం. మరి ఇట్లా వర్కౌట్ సేమ్ అలా ఫ్యూయల్ వైజ్గా చెప్పండి అని అన్నా కూడా ఫ్యూయల్ వైజ్ కూడా 200 కిలోమీటర్స్ అంటే 20 కిలోమీటర్స్ ఖచ్చితంగా, ఎందుకంటే 10 వస్తుందండి పెద్ద బండి లోడ్ వేస్తుంటాం కదా. 20 అంటే 2000 డీజిల్కి పోతుంది, 2000 బండి ఛార్జ్ అవుతుంది. అలాగే పెద్ద బండి కాబట్టి డ్రైవరు ఒక 1200 అట్లా తీసుకుంటాడు. మనం చెప్పిన క్యాలిక్యులేషన్ అయితే 5200 వరకు వచ్చిందా. సో నేను చెప్పేది అప్రాక్సిమేట్లీ ఒక 100 అటో ఇటో కావచ్చు, కానీ నాకు తెలిసి పూర్తిగా డిఫరెంట్ చెప్పడానికి అయితే ఉండదండి. కరెక్ట్గా వచ్చింది, ఇట్లా కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని 3 విధానాలు అయిపోయినాయి. ఒకటేమో లోకల్, ఒకటేమో నార్మల్గా 140 కిలోమీటర్స్ వరకు, అప్ అండ్ డౌన్ కలిపి. ఇప్పుడేమో 18 ఇంచ్ ఎబో అంటే 160 కిలోమీటర్స్ ఎబో నుండి నార్మల్గా ఎక్కడి వరకు అని అంటే 400 కిలోమీటర్స్ వరకు, నార్మల్గా 200 200 అట్లా కూడా 400 కిలోమీటర్స్ వరకు క్యాలిక్యులేట్ చేసి చెప్పాను. లాస్ట్ విధానం ఉంటుంది. లాస్ట్ విధానం ఏంటంటే లాంగ్ అనమాట, చాలా లాంగ్. చాలా లాంగ్ అంటే ఇప్పుడు నేను అప్ అండ్ డౌన్ 200 ప్లస్ 200 400 కిలోమీటర్స్ వరకు చెప్పాను. 400 కిలోమీటర్స్ కూడా ఈ చిన్న బండి అయితే 18 తోటి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, పెద్ద బండి అయితే 23 కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. లాంగ్ అనేది థర్డ్ విధానంలో 400 కిలోమీటర్స్ బిలో అంటే 160 పైన 400 బిలో. ఇప్పుడు లాస్ట్ విధానం ఫోర్త్, ఇదేంటంటే ఓన్లీ అప్పే 300 ఎబో అయితే, 300 ఎబో అయితే వాళ్ళు రిటర్న్ ఖచ్చితంగా చూసుకొనే వస్తారు. అంటే అక్కడికి వెళ్ళారంటే 1 డే 2 డేస్ వెయిట్ చేసి అయినా కూడా రిటర్న్ కిరాయి చూసుకొనే వస్తారు. సో వీళ్ళు ఎలా తీసుకుంటారంటే ఓన్లీ అప్పే అంటే 300 కిలోమీటర్స్ ఉంటే 30 తోటి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. 30 తోటి చేసుకోవచ్చు. ఓన్లీ అప్ వెళ్తున్నా అంటే 300 ఇంటూ 30 అంటే 9000 అవుతుంది. 9000 ప్లస్ అక్కడి నుంచి వాళ్ళు రిటర్న్ రానికి ఎంత క్యాలిక్యులేట్ చేసుకుంటారు అంటే ఒక 1 డే 2 డేస్ ఆగైనా పర్లేదు కానీ 15 తోటి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అంటే 20 తోటి చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కరెక్ట్ అన్లోడ్ పాయింట్లోనే లోడ్ దొరకాలని ఉండదు, మళ్ళీ ఒక 50-100 కిలోమీటర్స్ ఖాళీ కూడా వెళ్ళాల్సి వస్తుంది. సో అట్లా రిటర్న్ 300 15 తోటి క్యాలిక్యులేట్ చేసినా కూడా 4-500 4-500 లేదా 5000 అలా క్యాలిక్యులేట్ అవుతుంది. ఈ 9000 ప్లస్ ఈ 5000 14,000 అవుతుంది. 14,000 అంటే మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి మన విధానానికి. 300 300 600కి అప్ అండ్ డౌన్ క్యాలిక్యులేట్ చేసినా కూడా 600కి మనం నార్మల్గా అయితే ఎంత క్యాలిక్యులేట్ చేస్తాం, 20 తోటి క్యాలిక్యులేట్ చేస్తాం కదా లోకల్లో. 600 ఇంటూ 20 అంటే 12,000 అవుతుందా? కానీ వీళ్ళకి ఎంత వస్తుంది, 9000 ప్లస్ 5000 14,000 వస్తుంది. కాకపోతే 1 డే 2 డేస్ అక్కడ వెయిట్ చేస్తారు, రిటర్న్ కిరాయి వచ్చేంత వరకు చూసుకుంటారు. వీళ్ళు అప్రాక్సిమేట్లీ మొత్తం ఓవరాల్గా 600 కిలోమీటర్ చూసుకున్నా కూడా వీళ్ళకి 22 రూపీస్ 23 రూపీస్ పడుతుంది. సో వీళ్ళు రిటర్న్ ఖాళీగా రారన్నమాట. ఏదైనా చూసుకొని రిటర్న్ వేరే లోడ్ వేసుకొస్తాము అని అనుకున్న వాళ్ళైతేనే 300 ఎబో కిలోమీటర్స్కి ఇలా 30 క్యాలిక్యులేట్ చేసుకొని చెప్తారు. ఓన్లీ అప్ మాత్రమే, అంటే వెళ్ళడానికి మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకొని చెప్తారు 30 తోటి. అప్ డౌన్ క్యాలిక్యులేట్ చేసుకోరు, డౌన్ కిరాయి చూసుకొని వచ్చేస్తారు. సేమ్ విధానం పెద్ద బండి కూడా అంతే అండి. పెద్ద బండి అయితే వీళ్ళు 30 తోటి చేసుకున్నారు కదా, వాళ్ళు 35 తోటి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అంటే 300 ఇంటూ 35 ఎంత అవుతుంది, 10,500 అవుతుంది. 10,500. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా అన్లోడ్ పాయింట్ నుంచే దొరకాలని లేదు కదండి.
ఒక 10, 50, 100 వరకు అయినా పోతారు అవసరమైతే. ఇది లోడింగ్ పాయింట్ నుంచి రిటర్న్ ఖాళీగా రాలేము కదా అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఎంత క్యాలిక్యులేట్, ఇందులో సగమైనా వస్తారు, 20 రూపీస్ లేదా 15 రూపీస్ అయినా క్యాలిక్యులేట్ చేసుకొని వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా వస్తారంటే 20 తోటి క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా 300 ఇంటూ 20 6000 అవుతుంది. ఈ 6000 ప్లస్ అవి 10,500, 16,500 అవుతుంది ఓవరాల్గా. మనం చూసుకుంటే 300 ప్లస్ 300 600 కిలోమీటర్లు, వీళ్ళకి వచ్చింది ఎంత 16,500. 16,500 డివైడెడ్ బై 600 వేసుకున్నా కూడా ఓవరాల్గా వచ్చేసి వీళ్ళకు 27 రూపాయల నుంచి 28 రూపాయల వరకు పడుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు వెయిట్ చేస్తారు కదా, 1 డే 2 డే అయినా వెయిట్ చేసి రిటర్న్ కిరాయి వచ్చేంత వరకు వెయిట్ చేసి వస్తారు. సో అందుకనే వాళ్ళకి 27 రూపాయలు, 28 రూపాయలు, 29 రూపాయలు, 26 రూపాయలు అట్లా పడుతుంది అన్నమాట. సో ఇప్పుడు మీకు చెప్పింది ఏంటంటే 4 విధాలుగా చెప్పాను. ఒకటి లోకల్ కిరాయి, ఒకటేమో 10 కిలోమీటర్స్ ఎబో నుంచి 140 కిలోమీటర్స్ లోపు, ఇంకొకటేమో 140 ఎబో నుంచి 400 బిలో, అంటే అప్ అండ్ డౌన్ కలిసి. ఫోర్త్ విధానం వచ్చేసరికి 300 ఎబో, అంటే ఓన్లీ అప్పు మాత్రమే చూసుకుంటారు. ఇక డౌన్ అనేది వాళ్ళు మళ్ళీ కిరాయి ఎత్తుకులాడుకొని రావడం జరుగుతుంది. ఇలా 4 విధాలల్లో 4 విధాలుగా ఉంటుంది. మీరు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసినా కూడా కస్టమర్కు రీజనబుల్గా ఉంటుంది, మనకు కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది. చూసుకోండి, కిలోమీటర్ వైజ్ అయినా లేకపోతే ఫ్యూయల్ వైజ్ అయినా ఒక 1000 ఫ్యూయల్ కొట్టించామంటే 1000 బండి ఛార్జ్ ఉండాల్సిందే, ఒక 600, 700, 500 డ్రైవర్కి ఉండాల్సిందే. ఇప్పుడు నేను చెప్పే విధానంలో ఒక 100, 200, 300, మ్యాక్సిమం 400, 100 నుంచి 500 మధ్యలోనే, అంటే లాంగ్ వెళ్తున్న కొద్ది చెప్తున్నాను, లోకల్కి అయితే అంత తేడా ఉండదు, 100, 200 అంతే. లాంగ్ వెళ్తుంటే 400, 500 లోపే ఉంటుంది. ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసినా కూడా ఇలా చెప్పేస్తే ఎవరికైనా వర్కౌట్ అవుతుంది, కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతాడు. సో ఈ వీడియో మీ ఎన్ని రోజుల నుంచో చేయాలని అనుకుంటున్నాను. ఇది ఈ రోజు ప్లాన్ కాదు నాది. అంటే నేను ఒక 12 సంవత్సరాల నుంచి వెళ్తుంటే వెళ్తుంటే ఏ విధంగా అడిగితే ఇస్తారు, ఏ విధంగా అడిగితే కరెక్ట్గా మనం అడిగినట్టు, లేకపోతే పక్క వాళ్ళని అడగడం ఎంత తీసుకోవచ్చు ఎంత అని వాళ్ళకు కూడా పూర్తిగా తెలియకపోవడం. మనం ఒక కిరాయి ఇప్పుడు సపోజ్ మనమే అడుగుతాం వాళ్ళని, మనకు తెలియకపోతే ఎంత వెళ్ళొచ్చు అని. సపోజ్ వాళ్ళు 5000 అన్నారు అనుకో, మనం కస్టమర్ 5000 చెప్తాం. కానీ వాళ్ళు వాళ్ళని అప్రోచ్ అయ్యారనుకో, వాళ్ళు 4, 5 కూడా వెళ్తారు, 4 కూడా వెళ్తారు. అందుకనే కిరాయి వెళ్తున్నామా, ఎంత లోడ్ వేసుకెళ్తున్నాము, ఎంత దూరం పోతున్నాము అని చెప్పేసి క్యాలిక్యులేట్ చేసుకొని ఇంత అని కరెక్ట్గా చెప్పొచ్చు. ఎవరైనా ఈ వీడియో చూసి అందరూ ఈయన ప్లాన్ని కరెక్ట్గా చూసుకుంటారని మీరు కూడా చూసుకోండి, కంపేర్ చేసుకోండి, అలాగే ఆలోచించండి. మీకు కరెక్ట్ అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. మీకు కరెక్ట్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన డ్రైవర్ అన్నలందరికీ షేర్ చేయండి. కస్టమర్లు కూడా చూడండి. నేను చెప్పే విధానం మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.